అందరికీ నమస్కారం. Summer స్టార్ట్ అయింది, చాలా ఎండలు ఉంటున్నాయి. మరి జాగ్రత్తగా మన diet విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే బాడీ డీహైడ్రేషన్ గురయ్యి కళ్ళు తిరగడము, వామిటింగ్ రావడము, మోషన్స్ కావడము, ఇంకా లేజినెస్ అవ్వడము, ఇవన్నీ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇలాంటి ఒక మన బాడీ స్థితిలో ఉంటే మరి ఈవెంట్స్ని సరిగా ప్రాక్టీస్ చేయలేరు. ప్రాక్టీస్ చేస్తే చేయకపోతే మరి Police ఈవెంట్స్లో సరిగా క్వాలిఫై అవ్వలేరు, మెరిట్ చేయలేరు. గమనించండి. అందుకే diet విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ద్రవ పదార్థాలు లాంటివి తీసుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఈజీగా ఇన్స్టాంట్ ఎనర్జీ మన బాడీకి ఇవ్వాలి, మనం ఫిట్గా ఉండాలి. ఓకే, లైక్ జ్యూసులు లాంటి అవన్నీ వాటి వైపు ఎక్కువ ద్రవ పదార్థాలు మనము ఎండాకాలంలో తీసుకోవాల్సి ఉంటుంది. మరి గమనించండి, ఇప్పుడు హీట్ చేసే వస్తువులని మనం కొంచెం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ సమ్మర్లో ఉన్నాం కాబట్టి ఈజీగా సన్లైట్ ద్వారా మన బాడీ హీట్ హీట్ గురవుతూ ఉంటుంది. హీట్ చేసే వస్తువులు తింటే ఇంకా బాగా హీట్ అయ్యి కొంతవరకు ముక్కుల నుండి బ్లడ్ కావడము, ఇంకా సో మోషన్స్లో కానీ బ్లడ్ పడడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మన బాడీ నుండి వేడిని తీసేసి చల్వా ఉంచే విధంగా అలాంటి ఆహారాన్ని తీసుకుంటే తప్పకుండా మనం బాడీ కండిషన్లో పెట్టుకొని మంచిగా మెరిట్ చేయొచ్చు ఈవెంట్స్ని. ఓకే, ఇంతకుముందు ప్రీవియస్ చలికాలంలో diet చెప్పి ఉన్నాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. రాగుల జావా అనేది బాడీకి మంచి హీట్ని ఇస్తూ ఉంటుంది. ఓకే ఓకే ఇంతకుముందు diet లో చెప్పాను, రాగుల జావా అనేది మన బాడీకి మంచి ఐరన్ ఇస్తుంది. బాగా హెవీ ఉన్న వాళ్ళకి హీట్ ఫామ్ చేసి ఫ్యాట్ని కరిగిస్తానని చెప్పాను. సరే, పర్వాలేదు. మరి ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాగుల జావా అనేది దాదాపుగా బంద్ చేయాల్సి ఉంటుంది. అది ఒకవేళ ఇన్ కేస్ తాగాల్సి వస్తే వీక్లీ టూ టైమ్స్ అట్లా తాగండి, లేకపోతే డే బై డే కుదిరితే ఆయంత బంద్ చేయండి. రాగుల జావ అనేది చాలా ఓవర్ హీట్. అది మనకి ఐరన్ విటమిన్ ఇచ్చినప్పటికీ చాలా ఓవర్ హీట్ కాబట్టి సమ్మర్లో అది బంద్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఆయిల్ ఫుడ్ అనేది మీరు అస్సలే తీసుకోవద్దు. ఆయిల్ ఫుడ్ తీసుకుంటే మన బాడీలో ఉన్న ఊకే అంటే ఈ తడి ఆరిపోయి ఊకే కనీసం ఉమ్ముదామన్నా కూడా ఉమ్ము రాదు, నోరు ఆరిపోతూ ఉంటుంది. అలా ఆరిపోతే మరి ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా బాడీ సహకరించదు, ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, గమనించండి. ఓకే, సమ్మర్ విషయంలో మరి ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫుడ్ విషయంలో. మజ్జిగ లాంటిది, పెరుగు, పాల పదార్థాలలో మజ్జిగ లాంటిది ఎక్కువ తీసుకోండి. ఇంకోటి వాటర్ మిలన్ తీసుకోండి. ఇన్స్టాంట్ ఎనర్జీ ఇచ్చే షుగర్ కేన్ అంటే చెరుకు రసం లాంటిది తీసుకోండి. జ్యూస్లో ఏ తాగినా కూడా మీరు వితౌట్ ఐస్ ఐస్గా తాగడానికి ట్రై చేయండి. ఎక్కువ మనం ద్రవ పదార్థాలని సమ్మర్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇక చాలామంది గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు వాటర్ కూడా పట్టుకు వెళ్ళరు, గమనించండి. వాటర్ అనేది తప్పకుండా క్యారీ చేయండి. ఒకవేళ మీరు బాగా వర్కౌట్ చేసిన తర్వాత బాడీ ఆల్ అవుట్ అయితే, అంటే అలసిపోతే ఇన్స్టాంట్ ఎనర్జీ ఇచ్చే షుగర్ను సాల్ట్ ఉంటుంది. షుగర్ టెన్ పర్సెంట్ ఉంటే సాల్ట్ అనేది ఒక త్రీ పర్సెంట్ ఉండాలి. వీలైతే నిమ్మకాయ కూడా అందులో పిండుకోనండి. ఆ వాటర్ని మీరు వర్కౌట్ చేసిన తర్వాత కొంచెం రెస్ట్ ఇచ్చిన తర్వాత తాగితే మళ్ళీ మీ బాడీ రికవర్ అవుతుంది. తప్పకుండా ఈ విధంగా టెక్నిక్స్ని పాటించండి. లేకపోతే ఈజీగా మరి ఎండాకాలం కాబట్టి బాడీ డిహైడ్రేషన్ గురైతే వామిటింగ్ కానీ మోషన్స్ కానీ తల తిరగడం కానీ ఇవన్నీ అయితే మీరు ఈవెంట్స్ని సరిగ్గా ప్రాక్టీస్ చేయలేరు. కాబట్టి గమనించండి, మంచి ఆహారం తీసుకోండి. మరి సమ్మర్ కాబట్టి అనేక ఫంక్షన్స్ కూడా ఉంటా ఉంటాయి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆయిల్ ఫుడ్ కాకుండా వైట్ రైస్ తినండి, వైట్ రైస్తో కర్రీ కర్రీ తినండి. గమనించండి, ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే క్యాప్స్ కూడా మెయింటైన్ చేయండి. క్యాప్ క్యాప్ అనేది చాలా అవసరం అనేది ఉంటుంది. కర్చీఫ్ కూడా తీసుకెళ్ళండి. బాగా వేడి గాలులు అనేది మీ చెవులకి వెళ్ళి బాడీలోకి పోకూడదు. ఎప్పుడైతే వేడి గాలులు మన చెవులకి అయితే వెళ్తాయో తల తిరుగుతూ ఉంటుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది. వేడి గాలులో వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం ఇట్లా అడ్డం పెట్టుకోండి చేతులని. అప్పుడు వేడి గాలులని మనం మన బాడీ బాడీలోకి పోకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. గమనించండి, జాగ్రత్తగా చేయండి. ఎండాకాలం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. diet విషయంలో కింద కూడా నేను ఏం తీసుకోవాలనేది డిస్క్రిప్షన్లో పెడతాను, గమనించండి. మళ్ళీ ఇంకొక గమనించండి, సమ్మర్లో చాలామందికి వెయిట్ చేస్తూ ఉంటుంది. వెయిట్ చేయడం అంటే వాళ్ళు టాయిలెట్ వెళ్ళినప్పుడు బాగా మంటతో వస్తూ ఉంటుంది. అలా అయితే రన్నింగ్ ప్రాక్టీస్ చేయలేరు. ఈవెంట్ సమయంలో కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈవెంట్స్ మెరిట్స్ రావు, ఇంకా క్వాలిఫై కూడా అవ్వలేరు. గమనించండి, రన్నింగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే బాడీ హీట్ ఉంటుందో చాలామంది దాహం వేస్తే చల్లటి వాటర్ తాగుతూ ఉంటారు. సో రన్నింగ్ కాకుండా కూడా మామూలు సమయంలో కూడా బయట తిరిగి తిరిగి వచ్చినప్పుడు మంచి ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతూ ఉంటారు, ఐస్ వాటర్. అలాంటివి తాగొద్దు, చా మామూలు వాటరే తాగాల్సి ఉంటుంది. ఓకే, ఆ ఐస్ వాటర్ని చాలా చాలా వరకు అవాయిడ్ చేయండి. ఐస్ వాటర్ తాగితే మీకు బాగా బాడీ హీట్ చేసి మూత్రంలో మంట రావడం కానీ ఇలాంటి వచ్చే అవకాశం అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ కూల్ వాటర్ని అవాయిడ్ చేయండి, మామూలు వాటర్ని తాగండి. ఓకే, బాడీ ఎప్పుడైతే డిహైడ్రేషన్కి గురవుతుందో అంటే బాగా లేజినెస్ ఉంటే షుగర్ కానీ సాల్ట్ నిమ్మరసం కలుపుకొని తాగండి. ఇన్స్టాంట్ ఎనర్జీ తప్పకుండా వస్తుంది. ఓకే, ఈవెంట్ సమయంలో మీరు తప్పకుండా బాటిల్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళండి. గ్లూకోన్ డి ఉంటుంది, Glucon D powder. Okay, eight hundred చేసిన తర్వాత ఆ వాటర్ అనే అలా వాటర్లో గ్లూకోన్ డి కలుపుకొని తాగితే జస్ట్ టూ మినిట్స్లో మళ్ళీ మీ యొక్క ఎనర్జీ మీకు తిరిగి తిరిగి వస్తుంది. గమనించండి, ఎండాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చిన్న విషయం కూడా తప్పకుండా ఎంతో ఉపయోగపడుతుంది అని ఆ వీడియోని చేస్తున్నాను, గమనించండి. ఓకే, మరి డ్రెస్ విషయంలో కూడా ఎక్కువ కాటన్ వస్తువులు వేయాల్సి ఉంటుంది. సిల్క్ లాంటిది వేస్తే అది కొంచెం మండుతుంది మనకి, కాబట్టి కాటన్ లాంటిది ఎక్కువ డ్రెస్ వేయడానికి ప్రయత్నించండి. క్యాప్ అనేది కంపల్సరీగా మీకు అవసరమై ఉంటుంది, క్యాప్ మెయింటైన్ చేయండి. గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ మెయింటైన్ చేయండి. ఓకే, వాటర్ బాటిల్లో షుగర్ ఉన్న సాల్ట్ కొంచెం కలుపుకోండి. అది బాగా అలసిపోయినప్పుడే మన తాగాల్సి ఉంటుంది. ఓకే, రన్నింగ్ చేసిన సమయం కొద్ది తర్వాతనే తాగాల్సి ఉంటుంది. ప్రతి వాటర్ అయినా ఏదైనా మీరు తీసుకోవాల్సి ఉన్నా కూడా కొంచెం రెస్ట్ సమయం ఉంటుంది, అప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంబడే మీరు తీసుకోకండి, ఇంబడే తీసుకోవద్దు.
diet విషయంలో జాగ్రత్త ఉండండి. మార్నింగ్ యాజ్ ఈజ్గా మీరు ఇడ్లీ కానీ అవి తీసుకోవాల్సి ఉంటుంది. మధ్యాహ్నం కొంచెం రైస్, మజ్జిగ లాంటివి తీసుకోండి. నైట్ రోటీ, ఏదైనా ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోండి. ఎక్కువ ద్రవ పదార్థ ద్రవ పదార్థాలు తీసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఎక్కువ ఘన పదార్థాలు తీసుకుంటే డైజెషన్ అనేది మనకి కష్టంగా ఉంటుంది. ద్రవ పదార్థాలు ఈజీగా మనకి ఇన్స్టాంట్ ఎనర్జీగా ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే సమ్మర్లో ఈజీగా స్వెట్టింగ్ ద్వారా, చెమట ద్వారా మన బాడీలో ఉన్న లవణాలన్నీ బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇన్స్టాంట్గా మనకి ఎనర్జీ కావాల్సి ఉంటుంది కాబట్టి ద్రవ పదార్థాలు మనకి ఇన్స్టాంట్ ఎనర్జీని ఇవ్వడానికి చాలా బాగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎక్కువ ద్రవ పదార్థాలు ద్రవ పదార్థాలు తీసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. కూల్ కూలీ కాకుండా మామూలుగా తీసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎక్కువ సి విటమిన్స్ సంబంధించినది ఇన్స్టాంట్ ఎనర్జీ ఇస్తాయి సమ్మర్లో. అంటే ఆరెంజెస్ కానీ, లెమన్ కానీ, ఇంకా బత్తాయి కానీ ఇలాంటి చాలా చాలా మనకి పవర్ఫుల్, అలాంటి వాటిని తీసుకోనండి. ఇంకా ఓవర్ హీట్ చేసే ఒక వస్తువులని అవాయిడ్ చేయండి. ఓకే, హీట్ చేసే వస్తువులు ఉంటే అవాయిడ్ చేయండి.